Hi friends, welcome back to Sai Supriya channel. ఇవాల్టి మన వీడియోలో స్ట్రీట్ స్టైల్ స్నాక్ రెసిపీ శనగపప్పు వడలు ఎలా చేసుకోవాలో చూద్దాం. స్నాక్స్ టైంలో కనుక వీటిని చేసి పెడితే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఒక కప్పు శనగపప్పు మరియు ఒక స్పూన్ మినపప్పు తీసుకోవాలి. ఆరేడు మిరపకాయల్ని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకుని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక మీడియం సైజు కొత్తిమీర కట్టని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కప్పు నిండా సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని తీసుకోవాలి. మనం తీసుకున్న పప్పుల కోసం ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లో మనం తీసుకున్న శనగపప్పు మరియు మినప్పప్పును వేసుకొని ఇందులో వాటర్ పోసుకొని ఈ రెండు పప్పులను శుభ్రంగా కడిగేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా రెండుసార్లు నీళ్లు పోసుకుని బాగా కడిగేసేయాలి పప్పులను. ఇలా నీట్గా కడిగి పెట్టుకున్న పప్పులో మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని ఈ పప్పుని ఒక ఐదు ఆరు గంటల పాటు మూత పెట్టేసి నానబెట్టుకోవాలండి. ఫైవ్ అవర్స్ తర్వాత పప్పుని చూసుకుంటే ఇలా బాగా నానిందండి. దీనిలో ఉన్న నీటినంతా మనం వడకట్టుకోవాలి. మొత్తం వాటర్ని తీసేయాలి పప్పులో నుండి. పప్పు మిక్సీ పట్టకముందే ఒక రెండు మూడు స్పూన్ల పప్పును తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా వాటర్ మొత్తం తీసేసుకున్నాక ఈ పప్పుని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ పప్పుని మనం ఇలా కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. మొత్తం మెత్తగా చేసేయకూడదు. మనము గ్రైండ్ చేసుకున్న పప్పునంతా జార్లో నుండి ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇందులో ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న మిరపకాయల్ని, ఉల్లిపాయల ఉల్లిపాయ ముక్కల్ని, కరివేపాకుని, కొత్తిమీరని, మనం పక్కకు తీసి పెట్టుకున్న శనగపప్పుని అన్నీ వేసుకోవాలి. దీంట్లో మనం తగినంత ఉప్పుని కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ కారం మరియు ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా బౌల్లో మనం అన్నీ వేసుకున్నాక ఇవన్నీ కలిసేట్టుగా బాగా కలుపుకోవాలండి చేత్తో.
దీంట్లో ఇప్పుడు మనం ఒక పావు టీ స్పూన్ పసుపుని, ఒక స్పూన్ నిండా శనగపిండిని వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇదంతా కలిపేసుకున్నాక స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టేసుకోవాలండి. కడాయిలో మనం ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక స్టవ్ని మనం మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న ఈ పప్పు మిశ్రమాన్ని ఇలా ఉండలుగా చేసి పెట్టుకుని వాటిని ఒత్తుకుంటూ ఆయిల్ చేతిలో ఒత్తుకుంటూ ఇలా ఆయిల్లో వేసేసుకోవాలండి. ఆయిల్లో వేసుకున్న వెంబడే వీటిని గరిటెతో మలపకూడదండి. ఒక టూ మినిట్స్ ఫ్రై అయ్యాక ఇలా రెండో వైపుకి వీటిని మలుపుకోవాలి. వెంటనే మనం వాటిని అలా తిప్పుకుంటే విరిగిపోతాయి. కొంచెం ఫ్రై అయ్యాక వీటిని రెండు వైపులా తిప్పుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఈ కలర్లో మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కాస్త మెల్లిగానే ఫ్రై అవుతాయి. నెమ్మదిగా వేయించుకుంటేనే ఇవి లోపటి వరకు బాగా వేగుతాయి, లేదంటే లోపల మొత్తం పప్పు పప్పుగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా వీటిని ఈ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటేనే వడలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇలా ఫ్రై చేసుకున్న వడలన్నింటినీ ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని టిష్యూ పేపర్పై ఈ వడల్ని వేసుకోవాలండి. చూశారు కదండి వడలు ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి మరియు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.